నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసం తెలంగాణ రాష్ట్ర రైతన్నల ప్రాణాలు గాల్లో కలిసిపోతూ ఉంటే ఆ ప్రాణాలకు నీరు అందియడానికి KCR గారు కాళేశ్వరాన్ని నిర్మించాడు. అదేవిధంగా తాను అనుకున్న విధంగానే రాష్ట్ర ప్రజలకు నీళ్ళు అందించాడు. రాష్ట్ర రైతన్నలను అభివృద్ధి బాట వైపు నడిపించిన విషయాన్ని మనమందరం చూసింది, అది కూడా మనమందరం అనుభవించింది కూడా. అయితే Revanth రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కాళేశ్వరం మీద ఒకటే దుమ్ము పోస్తూ ఉన్నాడు. నిజానికి కాళేశ్వరం గొప్పతనం గురించి Revanth రెడ్డి ఎందుకు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వర్ణించి చెప్పలేకపోతున్నాడు, ఎందుకు ఈ విధంగా డ్రామాలు ఆడుతున్నాడు, దాని గురించి మనం తెలుసుకోవాలి. కాళేశ్వరం కమిషన్ అంటూ Revanth రెడ్డి గారు కమిషన్ల మీద కమిషన్లు నలభై సార్లు ఢిల్లీకి పోయింది గల కారణం ఏందని ఉందా అంటే అది కాళేశ్వరం కమిషన్ తీసుకురావడానికే. ఈ కాళేశ్వరం కమిషన్ తీసుకురావడం వల్ల రాష్ట్ర ప్రజలు ఈ విధంగానే కాళేశ్వరం కూలిపోయిందట, KCRని జైల్లో పంపే మొగోడు వచ్చిండు అనుకుంటూ ఈ విధంగా మాట్లాడుకుంటారు అనే ఒక డ్రామాని క్రియేట్ చేసింది Revanth రెడ్డి గారే. రైతు బంధు అడిగే విషయంలో ఈరోజు రాష్ట్ర రైతన్నలు ఆశగా ఎదురు చూస్తున్న ప్రభుత్వం వైపు కూడా ఆ చూపు మళ్లించడానికి, ఆ ఆశను దారి తప్పించడానికి ముఖ్యమంత్రి Revanth రెడ్డి కాళేశ్వరం మీద ఒక్క నిందలు కాదు అపనిందలు వేసుకుంటూ కుట్రలు చేస్తూ ఉన్న విషయాన్ని తెలంగాణ రాష్ట్రం ఈరోజు గ్రహిస్తుంది. అదేవిధంగా కాళేశ్వరం కమిషన్లో జరిగిన నిజ నిజాల్ని ఎందుకు ఈరోజు ఆ కాళేశ్వరం కమిషన్లో కూర్చున్న పెద్దలు ఎందుకు దాన్ని బయటకు పెట్టలేదు, ఆ నివేదిక ఎందుకు బయటికి రాలేదు, ఎక్కడ అవినీతి జరిగిందో ఒకటి మీరు తెలుసుకోవాలా. ఎక్కడ అవినీతి జరిగిందో దానిపైన క్లియర్ కట్గా తెలుసుకొని నివేదిక అనేది మీడియా సమావేశంలో పెట్టాలి కదా, కానీ పెట్టట్లే. డ్రామా అనేది మనకు అవపడతా ఉంది. ఆయన ఏమంటున్నాడంటే విచారణలో ఏం తేలలే, అందుకనే మరో ఎత్తుగడ ప్లాన్ చేస్తున్నాను అనుకుంటా Revanth రెడ్డి గారు మాట్లాడిన ముచ్చట ఒకసారి మనం చూసుకుంటే, కాళేశ్వరం గుట్టు విప్పుతా, రెండు రోజుల్లో డాక్యుమెంట్లన్నీ బయట పెడతా సీఎం Revanth రెడ్డి. రాష్ట్ర ప్రాజెక్టులను కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నాడు. ఒకటి అర్థం కావాలి నాకు, ముఖ్యమంత్రిగా ఉన్నది నువ్వు, మోడీ కాళ్ళు మొక్కింది కూడా నువ్వే, మళ్ళీ మోడీ గారు స్కూల్లో చదివినావు, మోడీ గారు కాలేజీలో చదివినావు, రాహుల్ గాంధీ దగ్గర ఉద్యోగం చేస్తున్నా అంటే ప్రధానమంత్రి నీకు గురువు అయినప్పుడు, ప్రధానమంత్రి నీ టీచర్ అయినప్పుడు నువ్వు కిషన్ రెడ్డి నీకు లెక్కనా? అంటే ఇక్కడ నువ్వు ముఖ్యమంత్రా లేకుంటే కిషన్ రెడ్డి ముఖ్యమంత్రా? విచిత్రం కదా. మొన్నటికి మొన్నే కిషన్ రెడ్డి మేమిద్దరం ప్రాణ స్నేహితులం, ఒకటే కంచంలో తిన్నా ఒకటే మంచంలో పన్నాం, అన్నీ ఒక్కొక్క దాంట్లోనే చేసుకుంటూ వచ్చారని చెప్పింది నువ్వే. మళ్ళీ ఇప్పుడేమో కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నాడంటే ఎవరి చెవిలో పువ్వు పెడుతున్నావు? ఈ వి సిక్స్ వెలుగోడు కూడా భలే రాస్తుండబ్బా, విచిత్రమైన టాపిక్లు ఇవి. ఎవరు వద్దంటారు మిమ్మల్ని ప్రాజెక్ట్ కట్టుంటే? ప్రాజెక్టులు కడితే కమిషన్ రాదు, ఏదైనా దందాలు చేయాలంటే కమిషన్లు దొరుకుతాయి. అందుకనే ఈ విధంగా డ్రామాలకు పన్నుకున్నాడు ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారు. KCR చెప్పినట్టే ఆయన చేస్తున్నాడు, వాళ్ళిద్దరూ ఒక్కటే. KCR గారు ఓడిపోయినప్పటి నుంచి ఆయన ఫామ్ హౌస్కి ఆయన కార్యకర్తలు తప్ప వేరేటోళ్ళు వెళ్ళినోళ్ళు లేరు. మరి నువ్వు ఫోన్ ట్యాపింగ్ కేసుల జోరుదారుగా సాగిస్తున్నావుగా, అవి బయట పెట్టకపోయినావు, దాని గురించి మాట్లాడకపోయినావు, వాళ్ళ భాగవత రహస్య భాగవతాలు ఎందుకు బయట పెట్టలేదు అంటే ఇక్కడ వినేటోళ్ళు చూసేటోళ్ళు ప్రజల్ని గొర్రెలు చేయాలి అనేది ఈ వి సిక్స్ వెలుగొంది ముఖ్యమంత్రి Revanth రెడ్డిది హంగామా నడుస్తుంది. ఇంకోటి, తెలంగాణకు దుష్మన్ KCR కుటుంబమే, తెలంగాణకు దుష్మన్ KCR కుటుంబమో లేదా తెలంగాణ రాష్ట్ర ప్రజలు నిర్ణయిస్తారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈరోజు ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారో వినబడుతుంది, నీ గురించి ఏమని మాట్లాడుకుంటున్నారో అది కూడా వినబడుతుంది. నువ్వో దొంగవని, నువ్వో ఫోర్ ట్వంటీవని, నువ్వో ఓటుకు నోటు కేసుల యాభై లక్షలతో అడ్డంగా దొరికిన ఏవని ముద్దాయివని తెలంగాణ సమాజం మాట్లాడుకుంటుంది. ఇక్కడ నువ్వు అక్షరాలతో వీశిక్షంతో రాయించినంత మాత్రాన ఆ కల్వకుంట్ల ఫ్యామిలీతో మచ్చ రావడం ఏందో కానీ నీ మీద మాత్రం బరాబర్ మచ్చ వస్తుంది, బరాబర్ వస్తుంది. ఆయన చుట్టూ దయ్యాలు ఉన్నాయన్న కవిత ఇప్పుడు ఆమె కూడా దయ్యమయ్యారా? నిజానికి ఆ దయ్యమో కథనో రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నిన్నే కోరుకుంటున్నారు. నువ్వే పెద్ద దయ్యంగా, నువ్వే ముదిరాష్ట్రపోనివి, నువ్వే పనికిరాననివి, చెత్త అనుకుంటా మాట్లాడే సందర్భాలు కూడా నువ్వు కూడా వింటానో సిగ్గు లేకుండా మళ్ళీ దీనిపై దుష్ప్రచారం చేసుడు. నేను ఉన్నంత వరకు ఆ ఫ్యామిలీకి కాంగ్రెస్లో నో ఎంట్రీ అట. నీ పార్టీలో నీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలే కార్యకర్తలే ఊసిపోదాని చూస్తూ ఉన్నారు. ఇంకా నువ్వు కల్వకుంట్ల ఫ్యామిలీ వస్తా అంటే నో ఎంట్రీ అట. సిగ్గుసరం ఉండాలి కొంచెం మాట్లాడడానికి. ఇటువంటి రాజకీయంలో ప్రపంచంలో ఎవ్వడు చేయలే, నాకు తెలిసి ఎవ్వరు కూడా చేయలే. కర్ణాటకలో కులగణ అమలైన చర్చించేందుకు ఢిల్లీకి వచ్చినట్టు వెల్లడి. ఈ కులగణన ఏందో నిజానికి కాళేశ్వరం మీద ఎంత అపనిందలు వేస్తున్నారంటే, ఒకటి నేను ఏం చెప్తున్నా అంటే మిత్రులారా, కాళేశ్వరం అంత గొప్ప ప్రాజెక్టు, ప్రపంచంలో అది పెద్దది, ఏదో అంటారు కదా, ఎంత పని చేసుకున్నా తన గురించి తాను చాటి చెప్పినోడే గొప్పోడు అన్నట్టు. KCR గారు అంత చేసి రాష్ట్ర రైతన్నలకు నీళ్ళు అందించి, బీడు బారిన పొలాలకు నీళ్ళు అందించి, అసలు కాళేశ్వరం చరిత్ర తెలుసుకోవాలంటే నిజంగా చెప్తున్నా, నాకు టూ ఇయర్స్ నుంచి దాని మీద అవగాహన తెచ్చుకోవడానికి ఇప్పుడు మెల్లమెల్లగా దాని గురించి అర్థమైంది. అసలుంటిది Revanth రెడ్డి డెలికేటెడ్ మైండ్ ఎప్పుడు అర్థం కావాలా? అర్థం కాకనే వాళ్ళ మామ ఉన్నాడు కదా, Revanth రెడ్డి వాళ్ళ మామ ఉన్నాడు, ఆ మామ దగ్గర కూర్చుంటే బరాబర్ చెప్తారు కాళేశ్వరం గురించి. ఏమంటున్నాడు? మొత్తం డాక్యుమెంట్లు బయట పెడతా. ఏం బయట పెడతావయ్యా నువ్వు? ఏం బయట పెడతావు? కాళేశ్వరం తప్ప వేరే ముచ్చట్లేదా? ఏం హామీలు ఇచ్చినావు? ఏ గ్యారంటీలు ఇచ్చినావు? అధికారం లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నోటికొచ్చిందల్లా ఇష్టానుసారంగా వాగినావు. మరి ఈరోజు ఏమైందని అడుగుతున్నా. ఈరోజు ఏమైంది? ఆ ముచ్చట ఎందుకు నువ్వు మాట్లాడతలేవు? ఓన్లీ కాళేశ్వరం నువ్వు హామీలు ఇచ్చినావా? కాళేశ్వరం గురించి నేను వెలికి తీస్తాను, దాని గురించి ఏమైనా హామీ ఇచ్చినావా? ఏమైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడినావా? ఏం చేసినావు? ఏమీ చేయలే కదా. నిజానికి ముఖ్యమంత్రి Revanth రెడ్డి దొంగ మాటలు, ఈ దొంగ చేష్టలు తెలంగాణ సమాజం చూస్తూ ఉంది. నువ్వు వేసే కాళేశ్వరం పైన నిందలు, కేసీఆర్ని జైలు కేసీఆర్ని జైల్లో పెడతాను, కేసీఆర్ని జైల్లో పెట్టేంత దమ్ముందా నీకు? కేసీఆర్ని ముట్టుకొని ఆయన జైల్లో పెట్టి రాష్ట్రంలో తిరిగే దమ్ముందా నీ కార్యకర్తానికి కానీ, నీ కాంగ్రెస్ పార్టీకి కానీ, నీ మంత్రివర్గానికి కానీ, నీ ఎమ్మెల్యేకి కానీ? KCR కుటుంబాన్ని ముట్టుకొని KCR గారిని టచ్ చేసి నువ్వు తిరగలవా అంటే నేను సపోర్ట్ చేస్తలేను, నువ్వు తిరగలవా అనుకుంటున్నా. రాష్ట్రం మొత్తం చూస్తుంది, నీ కోటేసిన ప్రజలే చూస్తున్నారు, నీ కోటేసిన నీ కార్యకర్తలే చూస్తూ ఉన్నారు, వాళ్ళే కొడతారబ్బా, వేరేటోళ్ళు కాదు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నిన్ను ముట్టుకోవడానికి రారు, కార్యకర్తలు కూడా నిన్నేమన్నారు. నీకు నీకు ఓటేసి నీ ద్వారా మార్పు కావాలని ఏ ప్రజలైతే కోరుకున్నారో వాళ్ళే నీ బట్టలు కూడా తీసి బాజప్తుగా రోడ్ల మీద పరిగెత్తించుకుంటూ కొడతారు. తెలుసా నీకు ఇది?
ఏమనంటే కేలే KCRని కాళేశ్వరాన్ని, ఇది కాదు కదా. మగోని లక్షణం ఉంటే పెద్దలు ఏమన్నారు, మగోడు అయి ఉంటే పక్కోని మీద ఏడుసుడు కాదు, వాడు కష్టపడి బతికి వానికి చూపెట్టాలని. అది చేయమనే కదా నీకు ప్రజలు ఓటేసింది. మళ్ళీ నువ్వు కల్వకుంట్ల ఫ్యామిలీ కాళేశ్వరం అంటే రాష్ట్ర ప్రజలు చెవుల్లో పూలు పెట్టలేవు కదా. KCRని మించి అభివృద్ధి చేస్తా అంటేనే నీకు ఓటేసిర్రు. కానీ నీ డ్రామాలు చూసి ఈ విధంగా చేయలేరు కదా ముఖ్యమంత్రి Revanth రెడ్డి. కాబట్టి జర భద్రంగా ఉండు, కాళేశ్వరాన్ని రిపేర్ చేయి, నీళ్ళు రైతన్నలకు అంది. ఇంకో పదేళ్ళు కాదు ఇరవై సంవత్సరాలు రైతులు రైతన్నలు రాష్ట్ర ప్రజలు నిన్ను ఆదుకుంటారు. కానీ ఈ డ్రామాలు చేస్తే ఆదుకోరు, పండబెట్టి దొక్కుతారు.